Hello everyone, welcome back to our channel lovely vibes of life. ఈరోజైతే మేము చదువుల తల్లి సరస్వతీదేవి స్వయంభుగా కొలువై ఉన్న kolanu bharathi పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామండి. ఈ పుణ్యక్షేత్రానికి ఇప్పుడు వెలుగొండ నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసాము. వెలుగొండ నుంచి kolanu bharathi 42 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి. ఇక్కడ ఆత్మకూరు నుంచి kolanu bharathi డిస్టెన్స్ అయితే 22 కిలోమీటర్స్ ఉంటుంది. ఆత్మకూరు నుంచి మనము కొత్తపల్లి మండలంలో ఉన్న శివపురం గ్రామం నుంచి kolanu bharathi అమ్మవారి దగ్గరికి చేరుకోవచ్చు. వెలుగొండ నుంచి కనుక మనము జర్నీ స్టార్ట్ చేసామంటే అమ్మవారి దగ్గరికి చేరుకునేంత వరకు కూడా కంప్లీట్గా నల్లమల్ల ఫారెస్టే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా నల్లమల్ల ఫారెస్టేనండి. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. kolanu bharathi వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎక్కడి నుంచి అయినా సరే ఆత్మకూరు దగ్గరికి వచ్చారంటే ఆత్మకూరు దగ్గర నుంచి బస్సులు శివపురం వరకు వస్తాయి. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని వెళ్ళొచ్చు, లేదా ఆత్మకూరు నుంచే డైరెక్ట్గా ఆటో కానీ ఏదైనా ప్రైవేట్ వెహికల్ కానీ మాట్లాడుకుని వెళ్ళొచ్చండి. శివపురం తర్వాత నుంచి మనకు ఆర్టీసీ బస్సులు అయితే రావు, అక్కడ వరకే వస్తాయి. ఇలా దూరం నుంచి కొండలు కనిపిస్తున్నాయంటే మనం దగ్గరలో ఉన్నామని అర్థము. వెళ్ళే దారిలో ఒక చిన్న తాండా కూడా వస్తుంది. ఇక్కడున్న పిల్లలైతే మాకెంత బాగా టాటా చెప్తున్నారో. ఇక్కడ నుంచి అంతా కూడా మట్టి రోడ్డే ఉంటుందండి. ఇంకా ఇది అయిపోగానే మనకు kolanu bharathi అమ్మవారి యొక్క దేవస్థానం వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదేనండి kolanu bharathi అమ్మవారి యొక్క దేవస్థానం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే కొలను భారతికి సంబంధించి ఒక వాటర్ ఫాల్స్ ఉంటుందండి. ఆ వాటర్ ఫాల్స్ కూడా కంప్లీట్గా నల్లమల్ల అడవుల చెట్లలోని ఆయుర్వేదిక్ మూలికలతో వచ్చే నీళ్ళైతే చాలా బాగుంటాయి. సైంటిఫికల్గా ప్రూవ్ అయింది ఈ వాటర్లో అంతా కూడా చాలా మూలికల గుణాలు ఉన్నాయని. మేమైతే ఫస్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. మేము వచ్చింది ఎండాకాలం, వాటర్ ఫాల్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అక్కడ వాటర్ ఫాల్స్ అనేది ఉన్నా లేకున్నా కూడా నీళ్ళైతే వస్తూ ఉంటాయండి కొండలలో నుంచి. ఆ నీళ్ళైతే తాగడానికి చాలా మంచిది. కొండల నుంచి ఇలా చెట్ల నుంచి వచ్చి నీళ్ళంతా కూడా ఒక చోట కలెక్ట్ అయ్యి చారుఘోషిని నదిగా ప్రవహిస్తూ ఉంటుంది కొలను భారతిలో. వాటర్ ఫాల్స్ కోసం ఇప్పుడు మేము వెళ్తున్న దారి అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదా, కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా. ఇదంతా కూడా నీళ్లు పారి ఒక దారిలాగా అయిపోయిందండి. అక్కడే ఒక పాత టెంపుల్ కూడా ఉంది పడిపోయి. కంప్లీట్గా ఇటువంటి రాళ్ళతోనే ఉంటుంది దారంతా కూడా ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇక్కడ వైట్ స్టోన్ ఉంది కదండి, ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది లైట్గా. ఇక్కడ ఈ రాళ్ళలో నుంచి కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. మామూలుగా అయితే ఎండాకాలం కానప్పుడు ఇక్కడంతా కూడా చాలా ఫుల్గా ఉంటుందండి వాటర్. వెళ్ళే దారంతా కూడా చెట్లతో మూసుకొని పోయి ఎండ ఏవి పడకుండా నీడగా ఉంటుంది వెళ్ళే దారి కూడా. ఈ వాటర్ ఫాల్ అనేది అమ్మవారి యొక్క ఆలయం నుంచి ఒక 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. చాలామంది వస్తూ ఉంటారు. మేమైతే ఆల్మోస్ట్ చేరుకున్నాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. కాకపోతే ఇక్కడ వచ్చి చూస్తే వాటర్ ఫాల్స్ లేవండి, మొత్తం కంప్లీట్గా ఎండిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇదంతా కూడా వాటర్ ఫాల్స్, ఇదంతా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడైతే లేవు. ఇక్కడ కనిపించే ఈ నల్లగా కనిపించే రాళ్ళన్నీ కూడా నీటితో మునిగి ఉండడం వల్ల ఇలా నల్లగా కనిపిస్తున్నాయండి. రకంగా నీళ్ళు ఉండి ఉండి ఎండిపోతే ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి రాళ్ళు అయితే. వాటర్ ఫాల్స్ అయితే పడేటప్పుడు చాలా పైనుంచి పడుతుంది. ఇక్కడ తాగడానికి వచ్చే నీళ్ళు చాలామంది బాటిల్స్లో తీసుకొని వెళ్ళిపోతారు రోజు. అక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా తాగడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ ఆల్మోస్ట్ కూడా ఎండాకాలంలో వస్తే ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉండదండి. మీరు వాటర్ ఫాల్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇక్కడికి రండి. వస్తే మాత్రం ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ ఎంత బాగుంటాయో, ఆ లొకేషన్ కూడా అమేజింగ్ అండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు మేము వచ్చిన ప్రతిసారి ఉండేది, ఈసారి ఎందుకో లేవు. చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో. వేర్లన్నీ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అక్కడంతా నీళ్ళు వస్తూ ఉంటాయి, నీళ్ళు కూడా చాలా పైనుంచి పడుతూ ఉంటాయి. అక్కడ నుంచి ఇంకా మేము వెనక్కి వచ్చేసామండి. ఇంతకుముందు మేము చూపించాం కదా, ఒక చిన్న వాటర్ ఫాల్స్ పడుతూ ఉన్నాయి ఇక్కడ, వాటర్ కలెక్ట్ అవుతున్నాయి కొండల్లో నుంచి అనేసి ఆ ప్రదేశానికి చేరుకున్నాము. అక్కడికైతే చూసారా ఇలా వస్తున్నాయి నీళ్ళు అయితే ఎంత ప్యూర్గా ఉంటాయో, పట్టుకుంటే ఎటువంటి పార్టికల్స్ కానీ ఏమీ ఉండవు. పిల్లలైతే ఈ పడే వాటర్ దగ్గర ఇంకా స్నానం కూడా చేయాలని డిసైడ్ అయ్యారండి. ఆల్రెడీ ఒక మగ్ తెచ్చుకున్నాం మేము. ఇన్ కేస్ అక్కడ వాటర్ ఫాల్స్ లేకపోయినా కూడా ఇక్కడ కంపల్సరీ వాటర్ వస్తాయి. 365 డేస్లో కూడా ఇక్కడ నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. ఇన్ కేస్ మీరు స్నానం చేయాలనుకుంటే ఇక్కడ బకెట్ కానీ మగ్ కానీ తెచ్చుకొని ఇలా స్నానం కూడా చేయొచ్చు. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు అవి పడుతున్న నీళ్ళను పోసుకుంటూ పోసుకుంటూ. మనం ఇక్కడికి వచ్చామంటే ఈజీగా వన్ డే ట్రక్కింగ్ లాగా స్పెండ్ చేయొచ్చండి. ఎంత బాగుంటాయో చెట్లన్నీ కూడా చాలా హైట్గా ఉంటాయి, ఎత్తైన చెట్లు. అక్కడున్న తీగలతో కంప్లీట్గా మూసుకొని పోయి ఏదో ఒక షెడ్ లాగా ఫామ్ అయిపోయి నీడ పడుతూ ఉంటుంది. కూర్చోడానికి ఇలా పెద్ద పెద్ద రాళ్ళు అవి కూడా ఉంటాయి. ఈ నీళ్ళని మనం తాగొచ్చు కూడా. మేము బాటిల్లో కూడా పట్టుకొని వెళ్ళాము. ఈ నీళ్ళని మనం ఒకసారి తాగామనుకోండి, మినరల్ వాటర్ కూడా మ్యాచ్ అవ్వవు, అంత టేస్టీగా ఉంటాయి, అంత హెల్తీ, అంత ప్యూర్గా ఉంటాయండి నీళ్ళు. ఇక్కడ చాలాసేపే కూర్చొని అక్కడ నుంచి మా తమ్ముడు కూడా మాతో పాటు వచ్చాడండి. మా తమ్ముడు కూడా వెయిట్ చేస్తున్నాడు మా పిల్లల కోసం అనేసి. ఇలా ఒక్క చోటే కాదండి, ఇంకా ఒక 3-4 ప్లేస్లలో ఇలా నీళ్ళు అనేవి వస్తూనే ఉన్నాయి కొండల్లో నుంచి. ఆ వచ్చే నీళ్ళన్నీ వారి దగ్గర ఉన్న నది దగ్గర కలెక్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మా పిల్లలు నీట్గా స్నానం చేసి రెడీ అయిపోయారు. నీళ్ళు అయితే చాలా బాగున్నాయని చెప్తున్నారు. నీళ్ళు అయితే చాలా ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కూడా ఇంకా కూల్గానే ఉంటాయి ఇంత ఎండలో అయినా కూడా. ఇంకా మేము అమ్మవారి దర్శనానికి అనేసి బయలుదేరాము.
వెళ్ళేదారి ఇప్పుడు ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలండి. దారిలో అంతా కూడా మాకు ఎక్కువగా కనిపించింది మామిడికాయ చెట్లు అండి. మామిడికాయ చెట్లు అయితే ఎంత పెద్ద ఉన్నాయో మామిడి చెట్లు. అక్కడ నుంచి కోతులు రాల్చిన కాయలు అవన్నీ పడి కింద రాలి ఉన్నాయి. మామిడికాయలు మనం బయట చూసే మామిడికాయలు లేవు, ఇవి నాటికాయలు. జస్ట్ చిన్న చిన్న కాయల్లాగా ఉన్నాయి. కంప్లీట్గా ఎటువంటి పెస్టిసైడ్స్ లేని కాయలండి. ఇలా ఉన్నాయి అడవిలో. వెళ్ళే దారి అయితే కంప్లీట్గా ట్రెక్కింగ్ చేసినట్టుగా చాలా బాగుంటుందండి. ఇలాగా అయితే మేము అమ్మవారి గుడి దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ ఉన్న సరస్వతీదేవి ఆలయము భారతదేశంలో 4వ దేవస్థానము. మన భారతదేశంలో మొత్తం 4 సరస్వతి దేవస్థానాలు ఉన్నాయండి. మొదటిది జమ్మూ కాశ్మీర్లో ఉన్న సరస్వతీదేవి శక్తిపీఠము, రెండవది కర్ణాటకలో ఉన్న శారదాదేవి కొలువై ఉన్న శృంగేరి, ఇంకొకటి బాసర సరస్వతి అండి, ఆదిలాబాద్లో జ్ఞాన సరస్వతిగా వలసి ఉంటారు అమ్మవారు. నాలుగవది ఇప్పుడు మనం చూస్తున్న kolanu bharathi ammavaru. అమ్మవారి దగ్గరికి మేము ఎప్పుడు వెళ్ళినా కూడా నిమ్మకాయల దండ తీసుకొని వెళ్తామండి. అమ్మవారు ఇలా ఉంటారు లోపల. అమ్మవారి దగ్గర వసంత పంచమి మరియు అమ్మవారి యొక్క మూల నక్షత్రం రోజు పూజలు ఇక్కడ బాగా జరుగుతూ ఉంటాయండి. మాకైతే అమ్మవారి ఆశీర్వచనం చాలా బాగా దొరికింది. ఇలా ఆశీర్వచనం తీసుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకోవడానికి చాలామంది పిల్లల్ని తీసుకొని వస్తారండి. ఈ కనిపించే రూమ్ దగ్గర మనకు పూజ ఐటమ్స్ దొరుకుతాయి. ఒక్కోసారి ఇక్కడే అక్షరాభ్యాస పూజ కూడా చేయిస్తూ ఉంటారు. ఇక్కడ kolanu bharathi ammavaru కృతయుగంలో సప్త ఋషులు యాగం చేయడానికి వచ్చినప్పుడు వారి యొక్క సంరక్షణార్థము అమ్మవారు ఇక్కడికి వచ్చి స్వయంభూగా వెలిసారండి. అమ్మవారి సమక్షంలో యాగాన్ని పూర్తి చేసిన తర్వాత సప్త ఋషులు 7 లింగాలను ప్రతిష్టాపన చేశారండి. అవి కూడా ఈ ఆలయం యొక్క ముందు వైపు మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయాలు 7 కూడా సప్త ఋషులు ప్రతిష్టాపన చేసిన ఈశ్వర లింగాలు. లింగ స్వరూపాలతో పాటు అమ్మవార్లను కూడా సప్త ఋషులు ప్రతిష్టాపన చేశారండి. వీటిలో అత్రి మహర్షి ప్రతిష్టాపన చేసిన వారాహి సమేత శ్రీ అత్రిలింగేశ్వర స్వామి మరియు వాసిష్ఠ మహర్షి స్థాపించిన కౌమారి సమేత వాసిష్ఠ లింగేశ్వర స్వామి వారు మరియు గౌతమ ఋషి ప్రతిష్టాపన చేసిన బ్రాహ్మీ సమేత గౌతమ లింగేశ్వర స్వామి మరియు వైష్ణవి సమేత కశ్యప లింగేశ్వర స్వామి మరియు భరద్వాజ మహర్షి ప్రతిష్టాపన చేసిన ఇంద్రాణి సమేత భరద్వాజ లింగేశ్వర స్వామి వారు, ఇంకొక జమదగ్ని మహర్షి వారు ప్రతిష్టాపన చేసిన మాహేశ్వరి సమేత జమదగ్ని లింగేశ్వర స్వామి వారు మరియు విశ్వామిత్ర మహర్షి ప్రతిష్టాపన చేసిన చాముండేశ్వరి సమేత విశ్వామిత్ర లింగేశ్వర స్వామి వారు. ఇలా 7 మహర్షులు ప్రతిష్టాపన చేసిన 7 లింగాలు వాటికి సంబంధించిన అమ్మవార్లు ప్రతిష్టాపన అయి ఉన్నారండి. మనం ఒక్కసారి కొలను భారతికి వచ్చామంటే ఇక్కడ kolanu bharathi అమ్మవారితో పాటుగా సప్తఋషులు ప్రతిష్టాపన చేసిన లింగ స్వరూపాలను, స్వామివార్లతో ఉన్న అమ్మవార్లను కూడా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడికి ఒకసారి వచ్చామంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి.
kolanu bharathi అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసం కోసం మాత్రమే కాదండి, ఏ ఏజ్లో ఉన్న పిల్లలకైనా సరే విద్యా బుద్ధులు పెరగాలనుకున్నప్పుడు ఇక్కడున్న పండితుల చేత నాలుక మీద అమ్మవారి యొక్క బీజాక్షరాలను వ్రాయిస్తే వారి యొక్క విద్యా బుద్ధులు పెరిగి మంచి స్థాయిలో చేరుతారని పండితులు చెప్పారండి. మా పిల్లలకు కూడా ఇలా రాయించాము. భారతి అమ్మవారి దగ్గర శ్రీచక్రం ఉందండి. ఈ శ్రీచక్రాన్ని ఆదిశంకరాచార్యులు ప్రతిష్టాపితం చేశారంట. శ్రీశైలంలోని భ్రమరాంబిక అమ్మవారి దగ్గర ఉన్న శ్రీచక్రము, విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి దగ్గర ఉన్న శ్రీచక్రము మరియు కొలను భారతిలోని ఈ అమ్మవారి దగ్గర ఉన్న శ్రీచక్రాన్ని ఇవన్నీ ఒకేసారి ఆదిశంకరాచార్యులు ప్రతిష్టాపన చేశారంట. భారతిలో సరస్వతి అమ్మవారు మనకు చతుర్భుజ స్వరూపిణిగా దర్శనమిస్తారు. కుడివైపు ఉన్న చేతులలో ఒకటి అభయాసము మరియు ఇంకొక చేతిలో శూలాన్ని పట్టుకొని ఉంటారు. ఎడమవైపు ఉన్న చేతిలో ఒక చేతిలో పుస్తకాన్ని, ఇంకొక చేతితో పాశాన్ని పట్టుకొని ఉంటారు. అమ్మవారి రూపం ఎంత చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది. మహిమాన్వితమైన kolanu bharathi అమ్మవారిని మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. అమ్మవారు ఉన్న స్థలం అయితే ఎంత బాగుంటుందో, కంప్లీట్ రౌండ్ ఆఫ్ గ్రీనరీ ఉంటుంది. పరిపూర్ణంగా దర్శనం చేసుకొని అక్కడ నుంచి చాలా హ్యాపీగా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసామండి. వెళ్ళేటప్పుడు శివపురం గ్రామం దగ్గర ఇలా కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఉందండి. ఇక్కడైతే భోజనాలు పెడుతూ ఉన్నారు. మేము kolanu bharathi అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేసరికి 2 o'clock అయిందండి. వచ్చే దారిలో ఇలా కాశిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర భోజనం చేసుకున్నాము. భోజనం అయితే చాలా బాగుందండి. అన్నము, పప్పు, రసము, ఒక కర్రీ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. kolanu bharathi ఆలయానికి వెళ్ళే దారిలోనే ఈ కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది కాబట్టి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చాలామంది ఇక్కడ ఆగి భోజనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ కాశిరెడ్డి నాయన ఆశ్రమము లొకేషన్ అయితే చాలా బాగుంది. ఒకవైపు మొత్తం పంట పొలాలు, ఇంకొక వైపు కంప్లీట్గా నల్లమల ఫారెస్ట్ అండి. మధ్యలో ఇలా కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. వాళ్ళు వెళ్ళే వాళ్ళంతా కూడా పిలిచి మరీ భోజనం చేయమని చెప్తూ ఉన్నారు. చూసారా, మేమే కాదండి, మాతో పాటు వచ్చిన చాలామంది కూడా ఇలా భోజనం చేసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళు ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి క్యారెట్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడే ఆగి భోజనాలు చేసుకుని వెళ్తూ ఉన్నారండి. మనం వెళ్ళే దారిలో kolanu bharathi వెళ్ళాలని మనం డిసైడ్ అయినప్పుడు అదే దారిలో సంగమేశ్వరం ఆలయం కూడా వస్తుందండి. ఎండాకాలంలో అయితే సంగమేశ్వర ఆలయము నీటిలో కాకుండా నీటిలో నుంచి బయటికి వచ్చి దర్శనం చేసుకునేలా ఉంటుంది. మీరు kolanu bharathi అమ్మవారి దగ్గర దర్శనానికి వచ్చేటప్పుడు కొంచెం టైం ఎక్కువగా పెట్టుకుని సంగమేశ్వర ఆలయాన్ని కూడా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు మేము భోజనం చేసుకుని వెళ్ళే దారిలో సంగమేశ్వర ఆలయానికి వెళ్ళాలని అనుకున్నాము.
ఇదండి kolanu bharathi అమ్మవారికి సంబంధించి నేను తీసిన complete video. Thanks for watching. Bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.